అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. రైతన్నలు చాలా ఇంపార్టెంట్ టాపిక్ వీడియో ఇది, లాస్ట్ వరకు చూడరు, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ విలేజ్ గ్రూప్లు ఉంటాయి కదా, మీ విలేజ్ గ్రూప్లలో కూడా ఈ వీడియోని ఇమ్మీడియట్లీ షేర్ చేయండి. రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో Congress ప్రభుత్వం ఏం చెప్పింది? జనవరి ఇరవై ఆరో తారీఖు రాత్రి పన్నెండు గంటల తర్వాత టకీ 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 అని మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, ఎకరానికి ఆరు వేల రూపాయలు చెక్ చేసుకోర్రి అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు చెప్పినారు. తర్వాత మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు పడతాయి అని కూడా చెప్పిండు. అంటే ఆ లోపు మొత్తం అన్ని క్లియర్ చేస్తామని చెప్పిండు. వాస్తవానికి ఇస్తా అన్నదేమో జనవరిలో, కానీ మొత్తం పూర్తి స్థాయిలో అయ్యేది మాత్రం మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అన్నాడు. అన్ని కూడా రిలీజ్ చేస్తామని చెప్పిండు. ఇప్పటిదాకా రైతు భరోసా దిక్కు లేదు, దికాణం లేదు. ఇప్పటిదాకా అకౌంట్లో పైసలు పడేటటువంటి పరిస్థితి కూడా లేదు. చాలామంది రైతన్నలు ఎప్పుడు ఇస్తారు ఇంకా, ఎప్పుడు ఇస్తారు ఇంకా అని చెప్పి ఫోన్లు పట్టుకొని చూస్తూ ఉన్నారు. టంగు అని మెసేజ్ వచ్చుడుతో రైతు భరోసా కావచ్చు అని ఓపెన్ చేసి కూడా చూస్తారు. మా నాయన అయితే పొద్దుగాల లేసే చూస్తున్నట్టు, ఎప్పుడు పడుతుంది ఎప్పుడు పడుతుంది ఏం కథ అని చెప్పి మెసేజ్ వచ్చినప్పుడల్లా చూస్తున్నట, వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు క్యాబినెట్ సమావేశాలు నడిచినాయి. క్యాబినెట్ సమావేశాలలో కూడా రైతు భరోసాకి సంబంధించినటువంటి టాపిక్ పైన Congress పార్టీ మంత్రులతో Revanth Reddy చర్చించిండు అనేది ఓ పెద్ద చర్చ. ఇంకోటి ఏంది చెప్పనా, Revanth Reddy ఇంటెలిజెన్స్ దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నాడు అనేటటువంటి ఒక కోణం కూడా నడుస్తుంది. ఈ చర్చ కూడా తెరపైకి వచ్చింది. ఇవన్నీ అంశాలపైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తుంది క్యాబినెట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో. ఈరోజు నడిచినటువంటి సమావేశం పైన, క్యాబినెట్ సమావేశంలో రైతు భరోసా గురించి Revanth Reddy అప్డేట్ తెలుసుకున్నాడట. ఊర్లో ఉన్నటువంటి రైతులు ఏమనుకుంటుర్రు అంటే, ఊర్లో ఉన్నటువంటి జనం ప్రభుత్వం పైన వాళ్ళ ఒపీనియన్ ఏంది, రైతులు మన పైన పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా, రేపటి రోజు ఏదైనా ఎన్నికలు వస్తే రైతులు మనకు ఓట్లేస్తారా ఏరా, అది ఉప ఎన్నికలైనా లేకపోతే సర్పంచ్ ఎన్నికలైనా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలైనా ఎన్నికలు వస్తే రైతులు మన వైపు ఉన్నారా లేరా అని చెప్పి Revanth Reddy తెలుసుకునే ప్రయత్నం చేసిండట. ప్రభుత్వం పైన రైతులు వ్యతిరేకంగా ఉన్నారా ఎట్లున్నారని చెప్పి తెలుసుకునే కార్యక్రమం చేసిండట Revanth Reddy సారు. తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి నేపథ్యంలో Revanth Reddy కి నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. అసలు రైతులు భయంకరమైన వ్యతిరేకతతో Congress ప్రభుత్వం పైన ఉన్నారు అని చెప్పి Congress పార్టీ నేతలు Revanth Reddy తో చెప్పిర్రు అనేది ఒక పెద్ద చర్చ. మంత్రులు కూడా అదే చెప్పిరట, ఫిఫ్టీ ఫిఫ్టీ వ్యతిరేకంగా ఉన్నోళ్ళు ఉన్నారు, పొగిడేటోళ్ళు ఉన్నారు, కానీ రైతు భరోసా అనేది చాలా పెద్ద డ్యామేజ్ చేసింది మనల్ని. రైతు భరోసా ఇవ్వకపోతే జనాలు మన పైన తిరుగుబాటు చేసేటట్టున్నారు. ఆల్రెడీ జనాలు తిడుతుర్రు, ప్రభుత్వాన్ని చాలా దారుణంగా విమర్శిస్తుర్రు.
అసలు ఈ రైతు భరోసా అనేది చాలా మనకు టార్చర్ అయిపోయింది. ఇమీడియట్గా రైతు భరోసా రిలీజ్ చేయాలని చెప్పి ఈరోజు క్యాబినెట్లో ఒక చర్చ నడిచిందట. ఇప్పుడు నేను ఏమంటున్నా, సరే రైతు భరోసా గురించి క్యాబినెట్లో మాట్లాడుకున్నారు, ఈ నెల పదిహేనో తారీఖో ఇరవై తారీఖో రైతు భరోసా రిలీజ్ చేయడానికి కూడా డబ్బులు సిద్ధం చేయమని Revanth Reddy సార్ చెప్పిండట. ఆర్థిక శాఖకు అధికారులకు కూడా చెప్పిండట, మీరు డబ్బులు రెడీ చేయరు, నాలుగు వేల కోట్ల రూపాయలు మొత్తం రైతు భరోసా కంప్లీట్ చేద్దాము, రైతు భరోసా కంప్లీట్ చేసిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోదాము, రైతు భరోసా కంప్లీట్ చేయకుండా స్థానిక సంస్థ ఎన్నికలకు పోతే మనకు ఓట్లు రావు, సీట్లు రావు, మన దుకాణం బంద్ అవుతుంది. కాబట్టి ఇమీడియట్ రైతు భరోసా కోసం డబ్బులు రెడీ చేయమని చెప్పి ఆల్రెడీ మంత్రులకు కూడా చెప్పిండు, వ్యవసాయ శాఖ మంత్రికి చెప్పేసిండు, ఆర్థిక శాఖ మంత్రికి Revanth Reddy చెప్పిండు అనేది ఓ పెద్ద చర్చ. మంత్రులు కూడా చెప్పిరట, రైతు భరోసా ఇవ్వకపోతే మన పరిస్థితి బాగాలేదు, నియోజకవర్గాలలో పోతే జనాలు తిడుతుర్రు, రైతులు అయితే అసలు మా కార్లు ఆపుతుర్రు, మా కారు డోరు ఇట్లా కొడుతుర్రు, ఏమైంది సార్ రైతు భరోసా అని అడుగుతుర్రు, అసలు మమ్మల్ని ముందు కదలనిస్తలేరు కారు, మా వల్ల అయితే లేదని మంత్రులు కూడా చెప్పుకున్నారు. ఎమ్మెల్యేలు కూడా మంత్రులకు కంప్లైంట్ ఇస్తారు కదా, సార్ రైతు భరోసా, రుణమాఫీ, పంట బోనసు, కౌలు రైతులకు పైసలు, సబ్సిడీ, ఎరువులు, సబ్సిడీ కింద ట్రాక్టర్లు, ఇవన్నీ కూడా మమ్మల్ని రైతులు అడుగుతురు, ఏమైందని చెప్పి నిలదీస్తురు, మా వల్ల అయితలేదు సార్ ఏదో ఒకటి చేయమని చెప్పి వాళ్ళు కూడా అడిగే పరిస్థితి. ఎమ్మెల్యేలు కూడా మంత్రులకు ఫిర్యాదు అవుతురు. మంత్రులు Revanth Reddy చెప్పుకున్నట్టు ఇవాళ రైతు భరోసా చాలా పెద్ద ఇబ్బంది అవుతుంది, ఇచ్చేయండి ఇమీడియట్లీ రైతు భరోసా క్లోజ్ చేద్దామని చెప్తే నాలుగు వేల కోట్లు రెడీ చేయమని చెప్పి Revanth Reddy గారు ఉన్నతాధికారులకు, ప్రభుత్వ అధికారులకు, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రికి, ఆర్థిక శాఖ మంత్రికి చెప్పిరట. ఈ నెల రైతు భరోసా కంప్లీట్ చేయాల్సిందే, ఏదైనా కానీ కంప్లీట్ చేసినాకనే గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోదామనే ఆలోచనలో ప్రభుత్వం ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నారు అనేది ఒక పెద్ద చర్చ. ఇవన్నీ బాగానే ఉంది. నేను కీలకమైనటువంటి ఫస్ట్ అప్డేట్ చెప్తా. ఫస్ట్ ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా, అది BRS అయినా Congress అయినా, పన్నెండు నెలలు, ఒక సంవత్సరం అంత ఎంత, వన్ ఇయర్ అంటే ట్వెల్వ్ మంత్స్. పన్నెండు నెలల్లో ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఆరు వేల రూపాయలు, ఎకరానికి ఆరు వేల రూపాయలు, ఇంకో ఆరు నెలలకు ఎకరానికి ఆరు వేల రూపాయలు, అంటే మొత్తం కలిపి రెండు కలిపి ఎంత, పన్నెండు వేల రూపాయలు. మీరు అదే కదా చెప్పింది, పదిహేను వేల రూపాయలు ఫస్ట్ చెప్పారు. మా దగ్గర పైసలు లేవు, ఆర్థిక సమస్యల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పి ఇదే ప్రభుత్వం చెప్పింది. నమ్మిరు జనాలు కూడా. పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి Congress ప్రభుత్వం చెప్తే సరే అని జనాలు కూడా యాక్సెప్ట్ చేసిరు. ఇప్పుడు ఎప్పుడు ఇది ఎప్పుడు చెప్పారు, జనవరి. మీకు చాలా క్లియర్గా చెప్తున్నారు, జనవరి ఇరవై ఆరవ తారీఖు ముఖ్యమంత్రి Revanth Reddy గారు రైతు భరోసా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిండు. జనవరి ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు, two thousand twenty five January twenty six జనవరిలో స్టార్ట్ చేసిండు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట కదా. జనవరిలో స్టార్ట్ చేసినటువంటి Revanth Reddy ఎండాకాలం పంటకి, ఇది కూడా ఎండాకాలం పంటకు Revanth Reddy గారు జనవరిలో స్టార్ట్ చేసిండు. ఇది రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారం.
అయితే ఇప్పుడు ఈ ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతుందో, అంటే ఎండాకాలం పెట్టుబడి పెడతారు కదా, పెట్టుబడి కోసం డబ్బులు ఇచ్చినప్పుడు ఎండాకాలంలో ఎరువులు తీసుకొచ్చుకుంటూ ఉంటారు, తర్వాత ఏది చిన్న చిన్న విత్తనాలు తీసుకొచ్చుకుంటూ ఉంటారు, తర్వాత ఇప్పుడు ఒడ్లు చల్లడానికి ఒడ్లు తెచ్చుకుంటూ ఉంటారు, ధాన్యాలు తెచ్చుకుంటూ ఉంటారు, అన్నీ తెచ్చుకుంటారు కదా. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆరు వేల రూపాయలు సాయం చేస్తే పెట్టుబడి సాయం వాళ్ళకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది రైతులకు. ఎండాకాలం పంటకు జనవరిలో ఇరవై ఆరో తారీఖు Revanth Reddy గారు రైతు భరోసా స్టార్ట్ చేసిండ్రు. మరి ఇప్పుడు ఆరు నెలలకు పంటకు మళ్ళీ రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జనవరికి ఒక పంట, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, సరే జూన్ కూడా తీసేయరు, జూలై. ఇప్పుడు జూలైలో ఇంకో పంటకి ఇవ్వాలి. ఇప్పుడు ఈరోజు జూను, ఇది జూన్ ఎన్నో తారీఖు, ఐదో తారీఖు అనుకుంటా, జూన్ ఐదో ఆరో ఇవాళ జూను. మరి మళ్ళీ ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు జూన్ జూలై నెక్స్ట్ మంత్ మళ్ళీ రైతు భరోసా ఇవ్వాలి. నీకు అర్థమైతలేదు. ఈ ఇప్పుడు జనవరికి స్టార్ట్ చేసిరు, మళ్ళీ ఆరు నెలలకి ఇంకో పంటకి ఇవ్వాలి కదా, వానాకాలం పంటకైతే ఇవ్వాలి కదా, వానాకాలం వస్తుంది, వానాకాలం పెట్టుబడి సీజన్ కదా, మళ్ళీ వానాకాలం కూడా ఇవ్వాలి కదా పైసలు. మళ్ళీ ఇప్పుడు జనవరికి రైతు భరోసా ఇచ్చినప్పుడు ఆరు నెలల తర్వాత జూలైకి కూడా ఇప్పుడు రైతు భరోసా రావాలి కదా, అంటే వచ్చే నెల కూడా రైతు భరోసా ఇవ్వాలి. అంటే రెండు పంటలకు కలిసి ఒకేసారి ఇస్తుందా మన ప్రభుత్వం? ప్రభుత్వము రెండు పంటలకు కలిసి ఒకేసారి రైతు భరోసా ఇవ్వడానికి రెడీగా ఉందా? మరి దీనికి కూడా సమాధానం కావాలి. ఇదే ప్రభుత్వము జనవరికి స్టార్ట్ చేసినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట అన్నప్పుడు మరి ఆరు నెలలకు రేపటి రోజు ఇంకో పంట వస్తుంది కదా, వానాకాలం పంట. నెక్స్ట్ నెల వానాకాలమే, వచ్చే నెల వానాకాలమే కదా. మరి వానాకాలం పంటకు పెట్టుబడి సాయం చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉందా? ఇప్పుడు ఎండాకాలం పంటకే ఇంకా రైతు భరోసా ఇయ్యనప్పుడు వానాకాలం పంటకి ఏమి ఇస్తారు? ఇంకా ఎండాకాలం పంటకు రైతు భరోసా ఇవ్వడానికి ఆరు నెలల సమయం తీసుకున్నారు, సిక్స్ మంత్స్, ఆరు నెలలు. మరి ఈ వానాకాలం పంటకు నాకు తెలిసి మళ్ళీ జనవరిలో ఇస్తారేమో, మళ్ళీ జనవరి అవుతుందేమో మరి, లేకపోతే రెండు వేల ఇరవై ఏళ్ళు ఇస్తారేమో, ఇరవై ఎనిమిది ఎన్నికలు కదా, ఎన్నికల ముందు ఇచ్చినాం తీ అని చెప్పుకోవడానికి. ఎంత అరాచకమైన ప్రభుత్వం తయారైందంటే చెప్పుకుంటే సిగ్గుచేటు అన్నట్టుంది. ఇంత ఘోరంగా ఎందుకు? kcr కంటే దారుణంగా తయారైంది ప్రభుత్వం ఎందుకు? kcr పైన ఎందుకు వచ్చింది వ్యతిరేకత? ఆయన భయంకరమైన అవినీతి చేసిరు, ఆయనకు తెలియకుండా ఎమ్మెల్యేలు, ఆయన కూడా చేసిండు అదోటి ఇదోటి ఏదో స్కాములు చేసిరు, అవినీతికి పాల్పడ్డరు. రైతు భరోసా గుట్టలకు పుట్టలకు రాళ్లకు పెట్రోల్ బంకులకు పనికిరాని భూములకు ఇచ్చిరని చెప్పి ఆయన పైన వ్యతిరేకతతో ఆయన గద్దె దించేసిరు. మరి ఈ ప్రభుత్వం గుట్టలకీయం, కొండలకీయం, రాళ్లకీయం, పుట్టలకీయం, పెట్రోల్ బంకులకీయం అని చెప్పి ఐదారు లక్షల ఎకరాల అన్ని కూడా కొట్టేసిరు ఇయ్యమని చెప్పి. సరే బాగానే ఉందయ్యా ఉన్నాయి ఇయ్యరు అని కూడా అడిగారు. ఆఖరికి ఐదు ఎకరాల లోపు రైతు భరోసా, ఏడు ఎకరాల లోపు రైతు భరోసా కూడా అడిగిరండి. వీళ్ళు శాతగాని ప్రభుత్వం మూడు ఎకరాలకు రైతు భరోసా ఇచ్చి కథం చేయి దులుపుకురకు అంతే, ఇప్పటిదాకా రైతు భరోసా లేదు. ఇప్పుడు మళ్ళీ ఏంది వీళ్ళ బాధ తెలుసా? ఇప్పుడు రైతుల పైన ప్రేమతోటి రైతు భరోసా నీకు రెడీ లేరు వీళ్ళు. రేపటి రోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే మన పరిస్థితి ఏంది?
గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఓట్ల కోసం, ఎక్కువ సీట్ల కోసం ఇప్పుడు రైతు భరోసా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. క్యాబినెట్లో ఈరోజు అదే డిసిషన్. క్యాబినెట్లో చర్చ నడిచిందంటే రైతు భరోసా గురించి. రైతులు వ్యతిరేకంగా ఉన్నారు, తిడుతుర్రు ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేలను తిడుతుర్రు, మంత్రులను తిడుతుర్రు అని చెప్పి చర్చ. ఓ నాలుగు వేల కోట్లు తయారు పెట్టుకోర్రి, ఈ నెల రైతు భరోసా కంప్లీట్ చేద్దామని చెప్పి క్యాబినెట్ నిర్ణయం తీసుకుందని ఒక చర్చ కూడా ఉంది. ఓట్ల కోసం రైతులంటే ప్రేమనో, రైతులంటే బాగా వీళ్ళకి ఇష్టమనో, రైతులను చూసి వీళ్ళు బాధపడో కాదు, కేవలం ఓట్ల కోసమో డ్రామా. ఎంత నీచానికి దిగజారింది చూడు వ్యవస్థ. కాళ్ళు మొక్కుతారు ఓట్ల కోసం వచ్చి, అయ్యా మాకు ఓట్లేయండి అయ్యా, కాళ్ళు మొక్కుతారు. సిగ్గుండాలే నిజంగా ఎవరికైనా అంటున్నా, not only Congress, B R S అయినా ఇంకే ఇంకేదైనా అధికారంలోకి వచ్చే ప్రభుత్వాలైనా ఓట్ల కోసం, సీట్ల కోసం ఆ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎంతకైనా దిగజారుతారా? పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత రే జనాలు మమ్మల్ని ఓట్లేసి గెలిపించారు, నమ్మకంతో ఎమ్మెల్యే అయినా, నమ్మకంతో ముఖ్యమంత్రి అయినా, నమ్మకంతో ఎంపీ అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్సీ అయినా, మరి ఆ బాధ్యత మన పైన ఉండాలి. జనాలకు మంచి చేయాల్సిన అవసరం ఉంటుంది. రేపటి రోజు మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ ఓట్ల కోసం పోతాం, అప్పుడు జనాలు మమ్మల్ని జాడిచ్చి తంతరు, చెప్పుల దండ మెడలేస్తారు. మరి వాళ్ళకి పని చేయాలి, పని చేసి పెట్టాలి, పేద ప్రజల కోసం మనం పని చేసి పెట్టాలని చెప్పి ఈ సోయి లేదా ప్రభుత్వానికి? ఈరోజు Congress ప్రభుత్వము రేపటి రోజు రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో ఇదే ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి జనాల దగ్గర పోయి ఓట్లు అడుక్కోరా? అప్పుడు జనాలు చెప్పరా, మీకు ఓట్లేసి మోసపోయినాం నాయన, రైతు భరోసా లేదు, రుణమాఫీ లేదు, పెన్షన్ లేదు, ఉద్యోగాలు లేవు, మాకు రోడ్డు వేపియలే, ఒక ట్యాంక్ కట్టియలే, ఒక స్కూల్ కట్టియలే, ఒక కాలేజ్ కట్టియలే, మాకు పోళ్లకు బుగ్గలు లేవు, మా బతుకు ఆగమైపోయింది, నీకు ఓటేసి మోసపోయినా అని చెప్పి రేపటి రోజు జనాలు తిట్టరా ఎమ్మెల్యేను? ఆ ఎమ్మెల్యేలు పని చేయకపోతే ఆ సోయి లేదా ఎమ్మెల్యేకు? పోవాలి కదా నియోజకవర్గాలలో. ఇప్పటిదాకా రైతు భరోసా రాదా? ఇప్పటిదాకా జనవరిలో స్టార్ట్ చేసినటువంటి రైతు భరోసా జూన్ దాకా ఇవ్వకపోతే, ఆరు నెలల దాకా ఇవ్వకపోతే ఇంకెందుకు ఇక ప్రభుత్వం? దేనికి ఇక ప్రభుత్వం? వచ్చే నెల మళ్ళా వానాకాలం పాటు మళ్ళీ రైతు భరోసా ఇవ్వాలి. వచ్చే నెల మళ్ళీ స్టార్ట్ చేస్తారు, మళ్ళీ డిసెంబర్ అవుతుందేమో, మరి డిసెంబర్ జనవరి అవుతుంది. బాగా చెప్తా, అగ్రెసివ్గానే మాట్లాడతా, వాస్తవాలను తెరపైకి తీసుకొస్తా, ఏం చేసుకుంటారో చేసుకోండి అని కూడా చెప్తున్నా. తెలంగాణ రైతుల కోసం జైలుకు పోనీకి రెడీగా ఉన్నా, ఎన్ని కేసులైనా ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నా. చూద్దాం ఏం జరగబోతుంది. ఇట్లనే మాట్లాడదాం, ఇట్లనే ప్రశ్నిస్తాం, ఇట్లనే ప్రభుత్వాలను నిలదీస్తాం. అది మా హక్కు, బరాబర్ ఇట్నే చేస్తాం. చూద్దాం.